అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాయిబరా, ఏం సంగతి, కథ కార్ఖానం మొత్తం మంచిగా, ఏంటి విశేషాలు, ఏం కార్ పెడుతున్నాం అనుకుంటుర్రా? ఈరోజు ఏం కార్ పెట్టట్లే, ఎందుకంటే మన ఛానల్ గుండెకాయ మన వన్ ప్లస్ చూసిగా మొత్తం బ్రేక్ అయిపోయింది, మార్నింగ్ కింద పడ్డది. ఇప్పుడు మనం మన ఛానల్ అంటే మొత్తం బయట మొత్తం దీంట్లో ఉంది. ఎవరికైనా మనం నెంబర్లు ఇవ్వాలన్నా, చేయాలన్నా, కార్లు అప్లోడ్ చేయాలన్నా మొత్తం దీని ద్వారానే అప్లోడ్ చేసేది కూడా దీంట్లోనే క్రియేటింగ్ మొత్తం. ఏమన్నా మన వివో ఒకటే షూట్ చేస్తుంది వీడియో, మిగతాది మొత్తం ఇదే అనమాట మన సెల్, మన ఛానల్ గుండెకాయ, వేల మందికి కార్లు ఇప్పించిన సెల్లు. బట్ పోతే ఇప్పుడు ఇది డిస్ప్లే బ్రేక్ అయింది, దీన్ని తీసుకుపోయి మనం మొబైల్ షాప్లో దీన్ని డిస్ప్లే చేయించాలి. మినిమం ఆఫ్టర్నూన్ అవుతుంది. చేపట్టి నేను ఆఫ్టర్నూన్ వరకు మీకు ఎటువంటి సేవల్లో అయితే రాలేను, ఎందుకంటే నెంబర్లు ఇవ్వలేను, మొత్తం దీంట్లో ఉంది. డిస్ప్లే చేంజ్ చేయాలి, మొత్తం మళ్ళీ కొత్త డిస్ప్లే వేయాలి, ఇదంతా చేసే వరకు ఆఫ్టర్నూన్ అవుతుంది. కాబట్టి ఇక మీకు ఎటువంటి సేవల్ని అందేలేను, ఎందుకంటే నెంబర్లు ఇవ్వాలన్నా, వీడియో అప్లోడ్ చేయాలన్నా. యాక్చువల్లీ సెకండ్ వీడియో కూడా ఒకటి వరంగల్ నుండి ఆల్టో కార్ పెట్టేది ఉండే, మొత్తం క్రియేట్ చేసిన, కొంచెం సేపట్లో కింద పడి చూసిగా డిస్ప్లే బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ అయింది, ఇది మొత్తం కొట్టుకుంటుంది, ఇక ఏం లేదు. ఇక చేపట్టి మనమైతే దీన్ని ఇప్పుడు మొబైల్ షాప్లో ఇచ్చేస్తాం. ఆఫ్టర్నూన్ వరకు దీనిది కంప్లీట్ అయిపోతుంది. ఆఫ్టర్నూన్ తర్వాత నేను మళ్ళీ మీకు ఎటువంటిది అయినా ఓనర్ నెంబర్స్ ఇచ్చేదైనా, వీడియోలు పెట్టడమైనా ఆఫ్టర్నూన్ తర్వాతనైనా. ఏం చేస్తాం, బ్యాడ్ లక్. దీనికి దగ్గర దగ్గర మన వన్ ప్లస్ తీసుకున్న దగ్గర నుండి దగ్గర దగ్గర ఇప్పటికి 8 సార్లు డిస్ప్లే వేయించిన. యాక్చువల్లీ కొత్త మొబైల్లో మొత్తం దీన్ని బయట చేసుకుందాం అనుకున్నా, కానీ ఏంటంటే దీంట్లో చాలా మంది మనకు మెంబర్షిప్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు కానివ్వండి, మనకు మొత్తం ఇక దీనికి అలవాటైపోయినాం. యాక్చువల్లీ కొత్త మొబైల్లో కూడా షిఫ్ట్ చేయాలి. ఏంటంటే మెయిల్ ఇప్పుడు ఈ సెల్ ద్వారా మనకు వివో సెల్లో కూడా ఏంటంటే మెయిల్ రెండిట్లో ఉండడం వల్ల నేను మీకు కాంటాక్ట్లో వచ్చిన. ఏంటంటే మన సైఫ్ కార్స్ వాళ్ళది మెయిల్ అనేది దీంట్లో ఉంది, ప్లస్ ఇప్పుడు మనం మాట్లాడే సెల్ వివో సెల్లో కూడా దీని మెయిల్ ఉండడం వల్ల నేను దీని ద్వారా కూడా అప్పుడప్పుడు మనం డైరెక్ట్ లైవ్ వీడియోలు ఉంటాయి, డైరెక్ట్ కార్ ముందు నిలబడి మాట్లాడతా, క్రియేటింగ్ లేకుండా, అప్పుడు ఈ సెల్ని యూజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు అలాగే ఉంది పరిస్థితి. సరే ఓకే, నేనైతే ఇక ఆఫ్టర్నూన్ ఈ సెల్ వచ్చిన తర్వాతనే మీకు ఎటువంటి సేవలైనా అందియలేస్తా, అర్థం చేసుకోండి. సైపన్నా మీరు కాల్ చేస్తే వాట్సాప్లో మీరు నాకు నెంబర్ పెట్టట్లే అనుకున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఈ సెల్లు మొబైల్ షాప్లో ఇచ్చేస్తాం, ఆఫ్టర్నూన్ మన హ్యాండ్ ఓవర్ అవుతుంది. మళ్ళీ నేను అప్పుడు మీకు ఎటువంటి వీడియోలు పెట్టడమైనా సరే, ఓనర్ నెంబర్స్ ఇవ్వడమైనా సరే ఇస్తాం, కొంచెం అర్థం చేసుకున్నా, ఓకేనా? ఇక మనం ఆఫీస్కి మొబైల్ షాప్లో ఇచ్చేసి ఆఫీస్కి వెళ్తాం, ఓకేనా? మరి ఉంటా మరి, రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే గుడ్ మార్నింగ్, రైట్ అన్న.